2025 డిసెంబరు మాసములో మీనరాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. జన్మస్థానంలో శని ప్రభావితం చేత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబములో వ్యతిరేకత, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, దీర్ఘకాలికమైనటువంటి రుగ్మతలు ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే కొంత ఇబ్బందికరంగా ఉంది. మీరు చెప్పుకోలేరు, చెప్పుకుంటే మానం పోతుంది, చెప్పుకోకపోతే ప్రాణం పోతుందని చెప్పి మానసికంగా లోపలే కృంగిపోతున్నారు. నా జీవితం బాగలేదా, నా రాత ఇంతేనా, నా భవిష్యత్తు ఇంతేనా, ఏంటి నా పరిస్థితి అని చెప్పి లోపలనే దుఃఖిస్తున్నారు. నా జీవితం ఇక్కడికి ముగిసిపోయిందా అని చెప్పని కూడా మీరు దుఃఖిస్తున్నారు. మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మున్ముందు మీకు మంచి సమయం అనేటువంటిది ఉంది. రాబోయేటువంటి వీడియోల్లో బోలెడన్ని విషయాలు మాట్లాడుకుంటే మీకు సింహరాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి ఏ రకమైనటువంటి ఫలితాలు వచ్చాయనేటువంటి విషయం పక్కన పెడితే మీనరాశి వారికి మాత్రం ప్రత్యేకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ రాశుల వారికి బాగున్నాయి, ఈ రాశుల వారికి బాగున్నాయి, నాకు మాత్రం బాగలేదు. యూట్యూబ్ ఓపెన్ చేసినా, టీవీల్లో చూసినా మీనరాశికి బాగలేదు, మీనరాశికి బాగలేదని చెప్తున్నారు. అసలు ఎప్పుడు బాగుంటుంది? ఎప్పుడు చెప్పినా ఎప్పుడు చూసినా మాకు శని బాగలేదు, గురువు బాగలేదని చెప్పి ఎంతోమంది అన్నమాట చెప్పుకుంటున్నారు నానుడుగా పల్లెటూర్లలో కూడా. మీరు అలా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఒక రాశితో మీరు పోల్చుకోవద్దండి. మీ యొక్క ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుంది. రాసులలో మీనరాశి చిట్ట చివరి రాశి అయినా భగవంతుని యొక్క అవతారాలలో మొట్టమొదటి అవతారము మీనావతారము. దీన్నే మత్స్యావతారం అంటారు. అంత గొప్ప రాశి మీనరాశి. ఇది విష్ణువుకు సంబంధమైనటువంటి రాశి మీనరాశి. ఇది పూర్ణ జలరాశి కాబట్టి మీనరాశి వారు శపించినా జరుగుతుంది, దీవించినా జరుగుతుంది. అలాంటి రాశి కాబట్టి మీకు 7.5 సంవత్సరం శని ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా గురువు ఇప్పుడు అక్కడి నుండి పంచమ స్థానం నుండి అర్ధాష్టం అంటే నాలుగో ఇంట్లోకి అనమాట గురుడు డిసెంబర్ 5కు ప్రవేశించినా కానీ మంచి ఫలితాలు ఇస్తాడు. భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు వీలైనంత వరకు దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర శనగ ప్రసాదం ఉడికించి స్వామివారికి అన్నమాట గురుగ్రహానికి కానీ గురు దక్షిణామూర్తికి కానీ నైవేద్యం చేసి గురువారం రోజు 6 గంటల నుండి 7 గంటల లోపనమాట. అయినప్పటికీ ఆ సమయం మా గురువారం యమగంట సమయం కదా స్వామి అంటే యమగంట సమయమైనా హోరకాలం చాలా మంచిది కాబట్టి 6 నుండి 7 లేదా 8 నుండి 9 మీరు వీలైనంత వరకు కూడా ప్రాతకాలంలోనే మీరు ఆ శనగల ప్రసాదాన్ని పంచగలిగితే మీనరాశి వారు అద్భుతంగా ఉంటుంది. మీరు రెండు శ్లోకాలు కూడా పఠిస్తూ ఉండాలి. ఒకటి నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం అనేటువంటి శ్లోకము, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం అనేటువంటిది. ఇట గురువుని ఇట శనిని రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు ముందుకు రాగలిగితే మీకు విశేషమైన ఫలితాలు పొందుతారన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ మీకు ఈ మాసం అంతా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ శ్రేయోదాయకం. శుభం.